హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను ఈరోజు ముగ్గు చుక్కల ముగ్గు వేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. చుక్కలు వచ్చేటప్పటికి తొమ్మిది చుక్కలండి. ఐదు వరుసలు రావాలి నాలుగు వైపులా. ఇటు ఐదు వరుసలు చూడండి, తొమ్మిది చుక్కలు పెట్టుకున్నాము. ఇటు ఐదు వరుసలు, ఇలా ఐదు వరుసలు, ఇలా ఐదు వరుసలు, అంటే ఐదు వచ్చే వరకు సాయి చుక్క అనమాట. చుక్క ఎదురు చుక్క అలా పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి ఇలాగ బాక్సుల్లాగా గీసుకోవాల్సి ఉంటుందండి. చాలా సింపుల్గా ఈ చుక్కల ముగ్గు అయితే వేసుకోవచ్చు అనమాట. అని సంక్రాంతి నెల పడితే ఇంకా ముగ్గులే ముగ్గులు కదా, రోజు రోజు వెరైటీ వెరైటీ ముగ్గులు వేస్తారు. నేనైతే ఎక్కువగా వేసేదైతే మా చిన్న వాకిలి ముందల ఇదే ఎక్కువ వేస్తాను. మళ్ళీ ఏడు చుక్కలు ముగ్గు, చుక్కల ముగ్గులే ఎక్కువ వేస్తానండి నేను. చిన్న చిన్న ముగ్గులు ఉంటాయి కదా, అలాగ వేస్తానన్నమాట. పెద్ద వాకిళ్ళు అయితే మనం పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవచ్చు. మాకు చిన్న వాకిలే, దానికైతే ఇలాంటి చిన్న చిన్న ముగ్గులు సరిపోతాయి అన్నమాట. ఈ ముగ్గు అయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. మనకి చాలా సింపుల్, ఎక్కువ కష్టపడక్కర్లేదు, చాలా ఈజీగా. చూడండి, ఈ విధంగా అయితే మనం ముగ్గు చుక్కల ముగ్గు అయితే చాలా చక్కగా వేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. చూడండి, ఈ చుక్కలకైతే ఇలాగే రౌండ్స్ గీసుకోవాలి. లేదు ఇలా కాదు అనుకుంటే వేరే మోడల్ కూడా ఈ చుక్కలు వచ్చిన దగ్గర ఫ్లవర్స్ లాగా గీసుకోవచ్చు. మన ఇష్టం, మనకి ఎలాగ నచ్చితే అలాగైతే గీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు ఉట్టిగా అయితే ఇలాగ చూపిస్తున్నాను. ఇలా కాకుండా ఫ్లవర్స్ లాగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. లేదంటే చుక్కల ముగ్గు కాబట్టి ఇలా రౌండ్ లాగే బాగుంటుందండి. ఇలాగే అందంగా అనిపిస్తుంది. ఎలా అనిపించింది? Thank you.